హలో అండి, మా పెయికి అయితే ఇప్పుడు వేరే వాళ్ళ తోటలు కట్టాము, తీసుకుని వస్తున్నాము. మా చిన్నోడైతే తీసుకుని వెళ్తుండు. చూడండి, వాళ్ళ అమ్మ కోసం అయితే అలాగే ఎదురు తిండ్లు చూస్తుంది. మార్నింగ్ కట్టేసినాం కదా, తెల్లవారు 8 గంటలు కట్టాము. ఇప్పుడు వస్తాం మెల్లికి అల్ల మన తోటకి వెళ్తామా, అక్కడ వదిలేయండి, మన తోట దగ్గర వదిలే. వెళ్ళి బే పాలు తాగేస్తుంది, మనం వెళ్తాడు తాగేద్ది. ఆగు ఆగు, పట్టుకో మెల్లికి, ఆగు ఆగు, పట్టుకున్నా. చూడండి వాళ్ళ అమ్మ అక్కడ ఉంది, ఇదైతే అరిసేస్తుంది. పద పద, మెల్లి మెల్లి. ఇక్కడ వదిలేమనుకో పాలు తాగేద్ది, మళ్ళీ తీయడానికి పాలు ఉంచదు. చూడండి వాళ్ళ అమ్మ అక్కడ అరుతుందని నేను గావరు ఇక్కడ చూడండి ఎలాగా.
వదులుతున్నా మమ్మీ.
ఉండు ఉండు, వదలకు వదలకు, చెంగి చెంగి మన వెళ్ళిపోతుందా? వదిలు వదిలు. చూడండి వాళ్ళ మమ్మీ అక్కడ ఉంది, ఉందన్న. చూడండి చూడండి ఎలాగ వెళ్ళిపోతుంది. ఇప్పుడు పాలు తాగుతుంది, తాగేస్తుంది దొంగ మొండ, పాలు తాగుతుంది. పట్టుకున్నా ఫోన్ పట్టుకున్నా. ఎక్కు తాగు. దా, దా, దా. రా, రా, రా.
దూరం వెళ్ళిపోతాను.
దూరం పండు. పడ్డానికి వస్తుంది చూసినావా? ఇదేం తాగుతుంది, ఇదేం చూడాలి. తాగుతుంది, తాగుతుంది. రా, పాలు తీస్తాను ఇప్పుడు. ఇదేం పాలలో తాగేస్తుంది వాళ్ళ మమ్మీ. మంచి మళ్ళీ తీస్తా. నూనె దూరం వెళ్ళి ఇల్లు ఎక్కడ చెట్టు కనిపిస్తున్నా? పాలు తీస్తాను ఇప్పుడు. చూస్తుంది దొంగము. చిట్టి తల్లి.
ఏంటి నువ్వు?
ఆగు, ఆగు. అరే కట్టు కదులుకుంటా. ఇంత దూరం కట్టుకుని.
చూడు మమ్మీ, పెరిగి చూడు మమ్మీ, దేని లోపల తీస్తుంది.
ఆగు.
ఓ కనిపిస్తున్నా మంచిగా? ఒక ఫోటో తీయు. హాయ్ అండి, ఇప్పుడైతే ఆవుకి కుర్తి రెడీ చేస్తున్నాను. ఇక్కడ వేడి నీళ్ళు అయితే మరబెట్టాను, వేడి కుర్తి పెట్టాను. ఇదే రూట్ అనమాట రోజుకి. ఉప్పు కొంచెం వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకుని తౌడు ఇది. ఇదొకటి ఇదొకటి. ఆవుకైతే ఇప్పుడు కుర్తి రెడీ అయిపోయింది, పెడతాను. ఆగు ఆగు లేకు.
మరి పెరికో.
పరికి మానం పెట్టను. చూడండి, ఆవైతే ఇప్పుడు కుర్తి తాగుతుంది. తౌడు అంత జల్లేస్తుంది చూడు, కింద పోసేస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, అలా తాగేస్తుంది కలుపుతుంటే. బాయ్ అండి, మీరు కూడా ఇలాంటి పని చేస్తే కామెంట్ అయితే పెట్టండి. బాయ్, మర్చిపోవద్దండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ మీ. మా తోట అండి ఇది అంతేను. హలో అండి, ఈరోజు అయితే గడ్డి పేర నడుకొచ్చినాను ఆవు కోసము. కొంచెమే పెరిగాను. ఇది గడ్డిలా తవ్వాలి, ఇలా తవ్వితే ఆవు కోసం గడ్డి ఇది. ఇదొకటి ఇక్కడైతే వేస్తున్నాను. ఈరోజు వేరే వాళ్ళ తోటకైతే వచ్చినాను గడ్డి పేరనాడికి. ఎవరైనా మీరు కూడా ఇలా పనులు చేస్తున్నారా అయితే కామెంట్ పెట్టండి. బాయ్ అండి. ఫోటో తీయండి.
మినిట్ ఆగు mummy.
Hi hello అండి, ఈరోజు మా పిల్లలు చూడండి ఇక్కడైతే తోటకి మధ్యాహ్నం 5 అయితే వస్తారు సాయంత్రము.
ఆగు.
ఇక్కడ ఏదో సాలు అయితే కట్టుకుంటున్నారు అందరూ ఆడుకోవడానికి. వీడైతే సాప అల్లుతున్నాడు. ఎలాగెళ్తున్న వల్లను సిగ్గైపోతుండు పెద్ద కొడుకు. చూపించరు, అల్లడం చూపించు. చూడండి సాప అల్లుతున్నాడు మా వాడు. ఇవన్నీ అల్లేసి సాలు అయితే నేసారు అక్కడొకటి. మా కర్రుడు నవ్వు. పళ్ళు చూపించరా. చూడండి పళ్ళు తెల్లగా ఉన్నాయి. <laughs> ఎంత బాగా సాప అల్లుతాను చూడండి. ఇయ్యే తీయలేదు. చూడండి ఎంత బాగా వెళ్తున్నాడు.
ఇదో దారము కట్టడానికి.
ఉబ్బిపోతున్నావు ఏమిరా లక్కి?
చూడు.
ఉబ్బిపోతాండు. చూపించరా పళ్ళు చూపించరా లక్కీ.
ఈ
<laughs>
నేను ఒక సింగిల్ రాజుని.
సింగిల్ రాజాడు గుండు పోసాడు.